అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా సేవా సంఘమైన చేయి చేయి కలుపుదాం, మనకు కలిగిన సాయం చేద్దాం. మా సేవా సంఘం ద్వారా ఈరోజు రమేష్ గారి అమ్మాయి పేరు వేదవిక. ఈ పాప తీవ్రమైన కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతుంది. అలాగే ఈ వ్యాధిని నయం చేసేంత ఆర్థిక పరిస్థితి వీళ్ళ దగ్గర లేకపోవడం వల్ల వీళ్ళు రవి సాహు గారికి help అడిగారు. అలాగే రవి సాహు గారు ఈ ప్రాబ్లంని మా సంస్థ దగ్గర వరకు తీసుకొచ్చారు. అలాగే మేము మా సేవా సంస్థ ద్వారా ఈ పాపకు 15,000 రూపాయల వరకు మేము ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే మా టీం లీడర్లైన వినోద్, బాలు, సతీష్, సాయి, సంతోష్, అలాగే యువరాజ్, నాగరాజ్, సాయి, అలాగే మా టీం లీడర్స్ అయిన రమణ సార్, అలాగే అందరూ వాళ్ళకు తగిన సహాయం చేయడం వల్ల ఈరోజు మేము మా సంస్థ ద్వారా వీళ్ళకి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న lion blood bank Sunil గారికి కూడా ప్రత్యేక మా ధన్యవాదాలు.